మునగ ఆకు, మునగ కాయలు తినడం వల్ల చాలా ఆరోగ్యకరమైన లాభాలు ఉన్నాయి. అవి విటమిన్లు, ముఖ్యంగా vitamin C, vitamin A, calcium, iron, potassium పుష్కలంగా అందిస్తాయి. ఇవి రక్తహీనతను తగ్గించడంలో, రోగ నిరోధక శక్తిని పెంచడంలో, ఎముకల బలాన్ని పెంచడంలో చాలా ఉపయోగపడతాయి. మునగ కాయల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి జీర్ణ ప్రక్రియకు మంచిది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడతాయి. అంతేకాదు, మునగ ఆకులో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. అవి శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి. మొత్తం మీద మునగను క్రమం తప్పకుండా తింటే శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. ఆకుతో చాలా సులభంగా పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఒక సాధారణ విధానం ఏంటంటే, ముందుగా పరిశుభ్రంగా మునగ ఆకులను కడిగి వాటి కోడలు తీసేయాలి. తరువాత కొంచెం నూనె వేసి ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు వేగించాలి. ఆ తరువాత మునగ ఆకులు వేసి వేగించాలి. అవసరానికి తగినంత ఉప్పు, మిరియాల పొడి, కొంత పచ్చి తేండునీర్కాయ రసం లేదా చింతపండు పులుసు కలపాలి. అన్ని బాగా కలిసిన తరువాత ఫ్రెష్గా వెల్లుల్లి లేదా ధనియాల పొడి వేసి మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇష్టపడే వాళ్ళు కొంచెం పెనట్ లేదా నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. చివరగా పచ్చడి మృదువుగా, రుచిగా తయారవుతుంది. ఈ పచ్చడిని అన్నంలో కలిపి తింటే అద్భుతమైన రుచితో.